City India News Telugu.
Mahabubnagar జిల్లాలో నేడు సిఎం పర్యటన సందర్భంగా బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించి సిబ్బందికి సూచనలు జారీ చేసిన జిల్లా ఎస్పీ డి జానకి ఐపీఎస్. జిల్లా కేంద్రంలో గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుమల రేవంత్ రెడ్డి పర్యటన సందర్భంగా ఐడిఓసి నందు మీటింగ్ మరియు ఏఎస్ఎన్ గార్డెన్ నందు కార్యకర్తల సమావేశంలో నిర్వహించే కార్యక్రమానికి బందోబస్తు ఏర్పాట్లు పరిశీలించి అనంతరం అన్నపూర్ణ గార్డెన్ నందు బందోబస్తుకు వచ్చిన పోలీసు అధికారులకు మరియు సిబ్బందికి ఈరోజు అనగా జూలై 9వ తేదీ నాడు ఉదయం 8 గంటలకు బ్రీఫింగ్ నిర్వహించడం జరిగింది. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, ట్రాఫిక్ డైవర్షన్ చేయాలని, విధుల్లో ఉన్న పోలీస్ అధికారుల సిబ్బంది సంయమనం పాటించాలని అధికారులకు సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల పర్యటన సందర్భంగా సజావుగా అయ్యేటట్లు చూడాలని పోలీస్ అధికారులకు తెలిపారు.